నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం కందలవారిపల్లి గ్రామంలో ధరి ఆబా జనజాతీయ గ్రామ్ ఉత్కర్ష్ అభియాన్ను ప్రారంభించారు అధికారులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. ఇందులో భాగంగా కురుగొండ్లకు ఘన స్వాగతం పలికారు డక్కిలి మండల నాయకులు డక్కిలి చంద్రారెడ్డి, చెలికం నారాయణ రెడ్డి, దందోలు పెంచల్ రెడ్డి, డక్కిలి సునీల్ రెడ్డి, దందోలు పెంచల్ రెడ్డి, పిల్లి శ్రీనివాసులు రెడ్డి, డక్కిలి పెంచల్ నారాయణ రెడ్డి, చెలికం శశికుమార్ రెడ్డి. ఈ సందర్భంగా శాసనసభ్యులు కురుగొండ్ల మాట్లాడుతూ ధరి ఆబా జనజాతీయ గ్రామ్ ఉత్కర్ష్ అభియాన్ కింద సుమారు అరవై మూడు వేల గిరిజన గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, ఐదు కోట్లకు పైగా ప్రజలకు లబ్ధి పొందుతారని తెలిపారు. సుమారు ఎనభై వేల కోట్ల రూపాయల నిధులతో ధరి ఆబా జనజాతీయ గ్రామ్ ఉత్కర్ష్ అభియాన్ను మోడీ ప్రారంభించారని, సుమారు అరవై మూడు వేల గిరిజన గ్రామాల అభివృద్ధిని కవర్ చేస్తుందని, ఇందులో భాగంగానే తిరుపతి జిల్లా పరిధిలో మూడు మండలాల్లో ఒక్కొక్క గ్రామం మాత్రమే ఎంపిక జరిగిందని, దానిలో డక్కిలి మండలంలో కందలవారిపల్లి గ్రామం ధరి ఆబా జనజాతీయ గ్రామ్ ఉత్కర్ష్ అభియాన్కు కందలవారిపల్లి గ్రామం ఒకటని తెలియజేశారు. కందలవారిపల్లి గ్రామ ప్రజలకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వర రెడ్డి, సుధీర్ రెడ్డి, మండల తహసీల్దార్ శ్రీనివాసులు, ఎంపీడీఓ గుణశేఖర్, మండల అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం. వేదికను అలంకరించినటువంటి పెద్దలు ఎంపీడీఓ గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా టీవీఎస్ మేనేజర్, అదేవిధంగా కోటేశ్వర రెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మరి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అధికారులు, అనధికారులు, పత్రికా సోదరులు, ముందున్నట్టి సోదరి సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కందలవారిపల్లిని మన కేంద్ర ప్రభుత్వం ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. జిల్లాలో మూడు వస్తే అందులో డక్కిలి మండలం కందలవారిపల్లికి ఒకటి రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ అందరూ ఎస్టీలు ఉన్నారు కాబట్టి ఎస్టీలని ఇప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా వాళ్ళని అభివృద్ధి చేయాలి అని అంటుంది. మన మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అన్నీ కూడా ఫస్ట్ ఎస్టీలకి అన్ని సౌకర్యాలు కల్పించాలనేదే మన నాయకుడి ఉద్దేశం కూడా, చంద్రబాబు నాయుడు ఉద్దేశం కూడా. అందులో భాగంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా అదేవిధంగా చేస్తుంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అందుకని ఈ గ్రామంలో ఎలాంటి పనులు ఉండకూడదనే కాన్సెప్ట్ తోనే పనిచేయబోతా ఉంది. ఎందుకంటే అన్ని సౌకర్యాలు, రోడ్డు కావచ్చు, వీధులు కావచ్చు, రోడ్డు కావచ్చు, లైట్లు కావచ్చు, వాటర్ ప్లాంట్ కావచ్చు, అన్ని రకాలుగా మరి అభివృద్ధి చేసుకోవచ్చు. ప్రతి ఇంటికి విద్యా సౌకర్యం, అంగన్వాడీ స్కూలు, ప్రాథమిక పాఠశాల పాఠశాల అదేవిధంగా డిజిటల్ కనెక్టివిటీ, అదేవిధంగా యువతకి ఉపాధి నైపుణ్యం, గ్రామంలో వైద్య సౌకర్యం, వంట గ్యాసు లేని వారికి వంట గ్యాస్ కూడా ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేస్తున్నాం. బ్యాంక్ ఖాతాల్లో ఎవరికైతే అకౌంట్ లేదో వాళ్ళందరూ కూడా అకౌంట్ ఓపెన్ చేసే విధంగా ఆయుష్మాన్ భారత్ కింద హెల్త్ కార్డ్స్, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నిర్దేశం నిర్దేశం ప్రకారం ఈ పథకం ద్వారా తెలిపిన అన్ని కూడా అన్ని కూడా ఈ గ్రామానికి పూర్తి చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ, అదే ఈరోజు ఇప్పుడు మనోళ్ళు కొంతమంది సమస్యలు ఇచ్చారు. భూ సమస్య అయితే ఇరవై ఏడు మంది ఇరవై ఏడు ఎకరాలు చేసుకున్నారు, అదే కాదు కానీ ఇక్కడ రెండు వందల మంది ఉన్నారు. ల్యాండ్ అయితే మూడు వందలు ఉంది. దాన్ని కలెక్టర్ దృష్టి తీసుకెళ్లి అదేవిధంగా ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టి దాన్ని ఏ విధంగా చేయాలో అది కూడా ఏర్పాటు చేస్తాం, సమస్యల పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా రాములు వారి గుడి ఒకటి అడిగారు. గుడి, పొలానికి వెళ్లే దారి, మినీ వాటర్ ప్లాంట్, ట్రాన్స్ఫార్మర్ సమస్య, అదేవిధంగా డ్రైనేజ్ సమస్య, అదేవిధంగా విద్యార్థులు బడి కూడా పెండింగ్ ఉంది. ఎందుకంటే బడి కోసం కట్టిన బిల్డింగ్ ని దాన్ని గుడిగా మార్చుకున్నారు. కాబట్టి గుడికి సపరేట్ గా ఏర్పాటు చేసి బడిని మళ్ళా బడిని కట్టాల్సిందిగా చెప్పండి, నేను ఫాలో చేస్తాను. కాబట్టి ఆ బిల్డింగ్ కూడా పూర్తి చేసి ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి ఈ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చి తీర్చిదిద్దాలని చెప్పి దిద్దుతామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఎవరికి ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీస్తే కూడా నేను కూడా పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ అందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి గారికి మరియు ఇక్కడ నాయకులకు మరియు అధికారులకు అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సంబంధించి ఇప్పుడే ఒక ఫారెస్ట్ ల్యాండ్ ఇష్యూని ప్రజలు ఎమ్మెల్యే గారికి విన్నవించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ సర్వే నెంబరు పద్దెనిమిదిలో ఏడు ఫారెస్ట్ ల్యాండ్ గా ఉంది. వీళ్ళు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ ఉన్నారని కూడా విచారణ తేలింది. కాబట్టి ఇది ఒక జాయింట్ సర్వే చేయించి అందులో ఇరవై ఏడు మందికి ఇరవై ఏడు ఎకరాలకు R O F R act two thousand five కింద వీళ్ళకి ప్రపోజల్ కలెక్టరేట్ కి పంపించి వీళ్ళు ఇరవై ఏడు మందికి అసైన్మెంట్ పట్టాలు మంజూరుకు చర్యలు తీసుకుంటామని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాము. అదే అంతేకాకుండా ఆ, కొత్తగా రేషన్ కార్డ్స్ అంటే ఎండో ఆపరేటర్లు తీసేసి రేషన్ కార్డ్స్ ను కూడా ఇక్కడ షాప్ నెంబర్ డక్కిలి ఏడో షాప్ సంబంధించి మొత్తం టోటల్ కార్డులు ఏడు వందల తొంభై నాలుగు కార్డులకి ఏడు వందల ముప్పై ఏడు కార్డులు కూడా ninety seven percent distribution successful గా జరిగిందని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా అరవై ఐదు సంవత్సరాల పైబడిన వాళ్ళకు కూడా డోర్ డెలివరీ యాభై ఐదు మందికి డిస్ట్రిబ్యూషన్ కూడా సక్సెస్ఫుల్ గా ఇక్కడ ఆ, చేయ- చేయడం జరిగింది. అంతేకాకుండా ఇది ముఖ్యంగా ఎస్టీలకి ఆధార్ కార్డు లేని వాళ్ళు ఇంకా మన మన డక్కిలి మండలంలో కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఆ, మా ఈఆర్ఓ అండ్ విఆర్ఏల ద్వారా విచ- విచారించి వాళ్ళకి కూడా డెమోన్స్ట్రేషన్ సర్టిఫికెట్ ఒకటి మాత్రమే. ఇంతకుముందు ఏంటంటే లేట్ ఆఫ్ సర్టిఫికేట్ ఒకటికి అప్లై చేసి ఇబ్బంది పడుతున్నారు. ఈ సోషల్ ట్రైబుల్ తరపున డెమోన్స్ట్రేషన్ సర్టిఫికేట్ ఒకటి మాత్రమే తీసుకొని అది వెంకటగిరిలో పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరికీ ఆధార్ కార్డు ధృవీకరణ పత్రాన్ని కూడా నేనే ఇష్యూ చేస్తున్నాను. ఎవరైనా ఆధార్ కార్డు లేని ఎస్టీలు డక్కిలి మండలంలో ఎవరైనా సరే ఎస్టీ కార్డు ఎస్టీలు ఆధార్ లేని వాళ్ళు ఈ డెమాల్ సర్టిఫికేట్ తీసుకొని ఆ, మన వెంకటగిరిలో ఎంపీ ఆఫీసు పక్కనున్న మీ సేవా కేంద్రానికి వెళితే పద్దెనిమిది సంవత్సరాల లోపలందరికీ ఎస్టీలకు ఆధార్ కార్డు ఇష్యూ చేస్తున్నారు. ఇప్పటి వరకు ముప్పై ఐదు కార్డులు కూడా ఇష్యూ చేయడం జరిగింది సార్. అంతేకాకుండా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఐటీడీఏ ఆఫీస్ లో కూడా అక్కడికి వెళ్ళి ఈ సర్టిఫికేట్ తీసుకోపోతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళకి కూడా ఆధార్ కార్డు ఇష్యూ చేస్తారని ఈ సభాపూర్వకంగా అందరికీ తెలియజేసుకుంటూ thank you.
ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన ధర్తీ అబా జన్ భగీదారి అభియాన్ అనే కార్యక్రమానికి ఇచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులకు, మండల స్థాయి అధికారులకు, మండల ఎంపీపీ, వైస్ ఎంపీపీ, ఈ గ్రామ సర్పంచ్కి అందరికి కూడా నా నమస్సుమాంజలి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి, ఈ గ్రామంలో దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అన్ని సమస్యలు తీరిపోయాయి. కేవలం ఇక్కడుండే సమస్య, ఇక్కడుండే రైతులు అందరూ యానాదులు కూడా వీళ్ళకి పొలము దగ్గర ఉండే ఫారెస్ట్ పొలంని చేసుకుంటూ బతుకుతున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఈ ఫారెస్ట్ సమస్య ముఖ్యంగా ఉన్నది. దీనికి ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళకి అటవీ పరంలో కింద పూర్తిగా పట్టాలు మంజూరు చేసి వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటారు మన ఎమ్మెల్యే గారు. అదేవిధంగా ఇక్కడ నాకు తెలిసి ఈ కందలవారిపల్లిలో సుమారు మూడు వందల యాభై ఓట్లు ఎస్టీలు ఉంటే ఆ ఎస్టీలు అందరూ కూడా ఏమైనా కార్యక్రమాలు ఉంటే మన ఎమ్మెల్యే గారు ఇక్కడ చేస్తూ ఉంటాడు. ఇక్కడ మెయిన్ సమస్య ఏంటంటే ఫారెస్ట్ పొలాలను వాళ్ళు సాగు చేసుకుంటున్నారు. ఆ సాగు చేసుకునే పొలాల్ని వాళ్ళకి ఇప్పించాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన అధికారులు కూడా ఈ సమస్యని పూర్తిగా చేస్తారని భావిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
M L A గారికి, ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, కోటిరన్న గారికి, చంద్రారెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులకు, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, సిఐ గారికి, పాత్రికేయులకు అందరూ కూడా మా విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్ తరఫున నమస్కారాలు. ముఖ్యంగా ఈ గిరిజన సంక్షేమ కార్యక్రమంలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కింద కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయిన్గా డెవలప్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఈ విలేజ్ మొత్తానికి సింగిల్ ఫేజ్ సప్లై మాత్రమే ఉంది. నీళ్ళకి ఒక ఏడు గంటలు మాత్రమే త్రీ ఫేజ్ సప్లై వస్తుంది. ఇంతకుముందు ఇది మన ఆర్డబ్ల్యూఎస్ఐ గారు తెలియజేశారు. మొత్తం అంటే మొ- మొత్తానికి ఈ కందులవారిపల్లి గ్రామంలో అర్బన్ లెవెల్లో త్రీ ఫేజ్ సప్లై మొత్తం కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మార్చాల్సి ఉంటుంది. దీనికి కావాల్సిన ప్రణాళిక మొత్తం కూడా మేము సిద్ధం చేసి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా సకాలంలో అన్నీ కూడా సబ్మిట్ చేస్తామని, ఈ యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీలో ముఖ్య పాత్ర మాది డిపార్ట్మెంట్ తరఫున ఖచ్చితంగా ముందుంటుందని చెప్పేసి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
Saranya ఐదవ తరగతి. ఎవరు? శరణ్య. శరణ్య ఐదవ తరగతి. హర్షిత మూడవ తరగతి. నెక్స్ట్ తేజస్విని మూడవ తరగతి. నెక్స్ట్ తేజస్విత మూడవ తరగతి. నెక్స్ట్ అవినాష్ మూడవ తరగతి. యశ్వంత్ ఐదవ తరగతి. శివ మూడవ తరగతి. శ్రీకుమార్ నాలుగవ తరగతి. ఆరుష్ నాలుగవ తరగతి. బాలామృతం.
ఇప్పుడు మనకు
సార్ చూడలేదా? కట్టాలి రాక స్వామి వచ్చేటప్పుడా?
నెక్స్ట్ శ్రావణి బాలింతలకు మల్లీశ్వరి. కనెక్టివిటీ, ఇంటర్నెట్ కనెక్టివిటీ సౌకర్యం, హెల్త్ సెంటర్, స్కూల్స్, అంగన్వాడీలు మొదలగునవి ఈ గిరిజనుల అభివృద్ధి లక్ష్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక సంస్థలను కలిసి చేపట్టడం జరుగుతుంది. ఈ పథకం ఏమంటే ఆరోగ్య సేవలు అంటే ఆరోగ్య సేవలు అంటే టీకాలు, క్రమం పిల్లలకు విద్య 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 మంచి విద్య, పిల్ల విద్యా సామాగ్రి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. మౌలిక సదుపాయాలు ఇదివరకే చెప్పిన విధంగా.
ఎంఆర్ఓ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఎంపీ ఎంపీడీఓ గారిని వేదిక మీదకి.